Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 83వ భాగం. నవ్వుతూ thank you అంటూనే తన మీదకి ఒరిగిన అరవింద్ ప్రేమగా ఆమె నుదుటిన ముద్దాడి 2 నిమిషాల పాటు పెదవుల్ని ఆమె నుదుటి మీదనే ఉంచి అలానే ఉండిపోయాడు. అయోమయంగా కళ్ళు తెరిచింది స్టెల్లా. ఆ ముద్దులో ఎన్నో భావాలు పలికిస్తుంటే తన ఫేస్ని దూరం జరిపి ఆమె తలని ఢీకొట్టి, పిచ్చిదానా, నా మనసులోని స్థానమేంటో నీకు తెలియదా? దీనికోసం నేను మరో అమాయకురాడిని బంధంలో బంధించేవాణ్ణి కాదు. కానీ అరవింద్, నీ పరిస్థితి ఎంతలా నేను కంట్రోల్ మిస్ అయినా నా ప్రాణమైనా తీసుకుంటానేమో కానీ నీ విషయంలోనే కాదు, మరెవరిని ఇలా దగ్గరికి తీసుకోలేను అంటుంటే కన్నీళ్లతో అతన్ని చుట్టేసింది. నా మీద నీకు నిజంగా ప్రేముంటే ఇక నుండి తొందరగా తీసుకెళ్ళు అంటూ అతి కష్టంగా చెప్పాడు. తన చేయి పట్టుకుని డోర్ దగ్గరికి వెళ్ళబోతుంటే అప్పుడే ఎవరో బెల్ కొట్టారు. ఈ టైంలో ఇక్కడికి ఎవరొచ్చుంటారు అనుకుంటుంటే, హలో, ఓపెన్ the door అంటూ కంగుమన్న వాయిస్కి ఏదో తేడాగా అనిపించి డోర్ ఓపెన్ చేబోతున్న స్టెల్లాని చెయ్యి పట్టుకుని ఆపేశాడు. ఏమైంది? షు అంటూ నోటి మీద వేలు పెట్టి తన చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళినట్టే వెనక బాల్కనీలో నుండి తీసుకెళ్లిపోయాడు. అతి కష్టంగా నడుస్తూ స్టెల్లా త్వరగా కార్ స్టార్ట్ చేయి అంటూ ఎవరిదో కూడా చూడుకోకుండా కార్ ఎక్కేశాడు. అరవింద్ పరిస్థితి అర్థమైన స్టెల్లా డ్రైవింగ్ సీట్లో కూర్చుని వాయువేగంతో కార్ స్టార్ట్ చేసింది. క్షణక్షణానికి తనలో రేగుతున్న అల్లకల్లోలాన్ని ఆపడం తన వల్ల కావట్లేదు. తనకు అర్థమవుతుంది, బలవంతంగా అరుస్తున్న కోరికలకు తన ప్రాణం కూడా పోవచ్చని క్లియర్గా తెలుస్తుంటే గట్టిగా అరుస్తూ ఫ్రస్ట్రేట్ అవుతున్నాడు. పక్కనే ఉన్న స్టెల్లా మీద ఆలోచనలు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తుంటే ఎంతలా వాటిని కంట్రోల్ చేస్తున్నాడో తనకి మాత్రమే తెలుసు. అతన్ని చూసి బాధగా ఉన్నా ఏమీ చేయలేక కారు వేగాన్ని పెంచి దాదాపు గంట పైన పట్టే ప్రయాణాన్ని అరగంటలో తీసుకొచ్చి అరవింద్ ఇంటి ముందు కారు ఆపింది స్టెల్లా. Thank you అంటూ కారు దిగుతుంటే హాస్పిటల్కి కాల్ చేయనా? అక్కర్లేదు, జాగ్రత్తగా వెళ్ళు అంటూ తుళ్ళుతున్నట్టే లోపలికెళ్ళాడు అరవింద్. సరిగ్గా 5-6 గంటల ముందు అంటే ఈవినింగ్. హలో నేత్ర, ఎలా ఉన్నావు? ఆ అమ్మా బాగున్నాను, మీరంతా ఎలా ఉన్నారు? అంతా బాగున్నారే. నిక్కీ ఎలా ఉన్నాడమ్మా? డల్గా ఏమైనా ఉంటున్నాడా? అవునే, ఏమైందో కానీ అక్కడి నుండి వచ్చినప్పటి నుండి దిగాలుగా ఉంటున్నాడు. ఏమైంది నేత్ర, అక్కడంతా బానే ఉందిగా? కళ్ళు తుడుచుకొని అంతా బానే ఉందమ్మా, వాడికి నన్ను వదిలిపెట్టి వెళ్ళడానికి మనసొప్పగా అలా ఉన్నాడు. అదైతే నిజమేలే, ఏదో జాబ్కి రెజ్యూమ్ పంపాడట, అందుకని వచ్చేశానని చెప్పాడు. లేదంటే ఇప్పుడప్పుడే వచ్చేవాడు కాదని నవ్వుతుంటే, సరేలేమ్మా నేను తర్వాత మాట్లాడతానని ఫోన్ పెట్టేయబోయింది. ఆగవే, నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటమ్మా?
ఈరోజు చాలా మంచి రోజు, అమ్మవారికి కుంకుమతో అభిషేకం చేస్తే చాలా మంచిది. ఈ విషయం చెప్దామని చేశాను. అయితే నన్నేం చేయమంటావు? ఏం చేయమంటావేంటే, ఇంట్లో ఖాళీగానే ఉంటావుగా. సాయంత్రం పూజ చేసి నైవేద్యం పెట్టు. నాకంత ఇంట్రెస్ట్ లేదమ్మా, ఊరికే విసిగించకు అని చెప్పి ఫోన్ పెట్టేసి వెళ్ళిపోయింది. ఏమైంది దీనికి, ఇలా విసుకుంటుంది అనుకుని మళ్ళీ ఫోన్ చేసినా తను లిఫ్ట్ చేయకపోవడంతో ఈసారి ల్యాండ్లైన్కి కాల్ చేసింది శైలజ. అక్కడే ఉన్న రాధమ్మ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే, హలో రాధమ్మ, నేను శైలజని. చెప్పండమ్మా, నేత్రమ్మని పిలవమంటారా? వద్దు కానీ ఈరోజు చాలా మంచి రోజు, అమ్మవారికి కుంకుమ పూజ చేస్తే చాలా మంచిది. నేత్రకి చెప్తే ఇంట్రెస్ట్ లేదని కొట్టిపడేసింది. నువ్వెలాగైనా తనతో పూజ చేయించు రాధమ్మా. సరేనమ్మా, నేను చెప్పి చూస్తాను. చెప్పడం కాదు, అది మొండిది, వినదు. ఈరోజు పోతే మళ్ళీ సంవత్సరం వరకు ఇలాంటి రోజు రాదు. ఎలాగైనా దాని దగ్గర కూర్చోబెట్టుకుని పూజ జరిపించు. సరేనమ్మా అంటూ నవ్వుతూ ఫోన్ పెట్టేసి నేత్రమ్మా అంటూ నేత్ర దగ్గరికి వెళ్ళింది రాధమ్మ. ఏంటి రాధమ్మా? మీ అమ్మగారు ఫోన్ చేశారు, ఈరోజు అమ్మవారికి పూజ చేయమని చెప్పారు. అబ్బబ్బా, ఆవిడికి పని పాట లేదు, ఈ పూజలు నా వల్ల కాదులే. పెద్దవాళ్ళు ఏం చెప్పినా మంచి కోసమే కదమ్మా. ఈ మధ్య ఏదో పోగొట్టుకుంటున్నట్టు ఉంటున్నావు. ప్రశాంతంగా దేవుడి ముందు కూర్చొని నీ బాధ చెప్పుకుంటే, మనం కోరుకోగానే దేవుడు తీర్చేస్తూ ఉంటే ఇంటింటికి మనిషికి సమస్యలుండవు రాధమ్మా. దేవుడి దగ్గర చెప్పుకుంటే సమస్య తీరుతుందని కాదమ్మా, మనసు భారం తగ్గుతుంది. ఆ సమస్యని ఎదుర్కోగలిగే మనోధైర్యం మనకొస్తుంది. మీ అమ్మగారు అంతగా చెప్పారుగా, ఆవిడ మాట తీసేయడం ఎందుకు చెప్పు. విసుగ్గా సర్లే నువ్వెళ్ళి పూజకు సిద్ధం చేయి, నేనొచ్చేస్తాను అనడంతో సరేనంటూ రాధమ్మ వెళ్ళగానే భగవంతుడైనా నా సమస్యకి దారి చూపిస్తే బాగుండనుకొని అప్పటికే సాయంత్రం కావస్తుండడంతో స్నానం చేసి వార్డ్రోబ్ నుండి పసుపు రంగు పట్టుచీర తీసింది. ఈ కలర్ నీకు చాలా బాగుంటుంది నేత్ర, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది అన్న అరవింద్ మాటలు ఆ చీర చూడగానే గుర్తు రావడంతో దాన్ని విసిరి నేలకు కొట్టి క్రీమ్ కలర్కి మెరూన్ బార్డర్ ఉన్న లైట్ వెయిట్ పట్టు శారీ కట్టుకుంది. దానికి సరిపడా జ్యువెలరీ అంతా అక్కడే ఉన్నా దేని మీద ఇంట్రెస్ట్ పోక పొడవైన నల్లపూసల చైన్ మాత్రం వేసుకుని సింపుల్గా రెడీ అయి పూజ గదికి వచ్చేసరికి రాధమ్మ పూలు కడుతుంటే, రాధమ్మ అన్నీ రెడీ చేసావా? అయిందమ్మా, ప్రసాదం కూడా అవుతుంది. ఇదిగో నువ్వు పూలు పెట్టుకో. నాకొద్దులే. అదేంటమ్మా, ముత్తైదువులు పూలిస్తుంటే వద్దనకూడదంటూనే తనే దాదాపు 5-6 మూరల పూలు నేత్ర తల్లో తురిమింది. ఇన్ని పూలెందుకు రాధమ్మా? నీది పెద్ద జడ కదమ్మా, తలనిండా పూలుంటే అందంగా ఉంటుంది. సర్లే నువ్వెళ్ళి నైవేద్యం తీసుకురా అని చెప్పి పూజగది శుభ్రం చేసుకోవడంలో పడింది నేత్ర.
శైలజ చెప్పినట్టే దాదాపు గంటపాటు అమ్మవారికి కుంకుమ అక్షింతలతో అభిషేకం చేసి పూజ పూర్తి చేసుకుని ఇంట్లో ఉన్న పని వాళ్ళందరికీ ప్రసాదాన్ని పంచిపెట్టి తను కొద్దిగా నోట్లో వేసుకుని అలసటగా వెళ్ళిపోతుంటే, నేత్రమా, పొద్దునుండి ఏమీ తినలేదు, నిండు ఉపవాసంతో పూజ పూర్తి చేశావు, ఇప్పుడైనా కాస్త ఎంగిలిపడు, నాకు తినాలని లేదులే రాధమ్మా అని చెప్పి అలసటగా తన రూంలోకి వెళ్ళిపోయిన నేత్ర కనీసం డ్రెస్ కూడా చేంజ్ చేసుకోకుండా అలాగే బెడ్ మీద వాలిపోయి నిద్రలేమికి మత్తుగా నిద్రపోయింది. తడిచిన బట్టల్లో మత్తుగా తూలుతూ ఇంట్లోకి వచ్చిన అరవింద్కి ఎలా అడుగులు వేస్తున్నాడో తనకే తెలియకుండా పైకెళ్ళి రూమ్ డోర్ ఓపెన్ చేశాడు. లోపల ఎవరున్నారో కూడా అతనికి అర్థం కాలేదు. మసగ్గా కనిపిస్తున్న కళ్ళని బలవంతంగా ఓపెన్ చేసి చూడగానే క్రీమ్ కలర్ పట్టుచీరలో బోర్లా పడుకున్న నేత్రని చూసి తదేకంగా ఆమెనే చూస్తుండిపోయాడు. ఫ్యాన్ కూడా వేసుకోకపోవడం వల్ల లూజుగా వదిలిన హెయిర్ మొత్తం చెమటకి వీపు కంటుకుపోతే రాధమ్మ పెట్టిన పొడవైన పూలన్నీ మొహం మీద పడి ఆమె చెక్కిళ్ళని పూర్తిగా కప్పేశాయి. బెడ్ లైట్ వెలుగులో ముక్కుకు సన్నగా ఉన్న డైమండ్ ముక్కుపడక మెరుస్తూ అతని కళ్ళకి చిక్కితే నవ్వుతూ నెమ్మదిగా ఆమె ముందు నీస్ మీద కూర్చుని తను డిస్టర్బ్ అవ్వకుండా మొహం మీద పడుతున్న పువ్వులను వెనక్కి జరిపాడు. కాసేపటి క్రితమే పూజ చేయడం వల్ల నుదుటి మీద పాపిట్లో దిద్దిన సింధూరం చెమటకి చెదిరితే మెడ మీద ఆరిపోయిన గంధంలో హెయిర్ అంటుకుపోయింది. అరచేతుల నుండి మొహం వరకు పచ్చగా మెరుస్తున్న శరీరం అతని కంటికి మరింత అందంగా కనిపించింది. తననెక్కడ చూశాడో, ఎంతలా ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడో మొత్తం గుర్తొస్తుంటే అతని పెదవులు సన్నగా సాగి ప్రేమగా ఆమె చెక్కిలిని అంటి అంటనట్టుగా ముద్దాడే. గాఢ నిద్రలో ఉన్న నేత్రకి అది తెలియకుంటే కొద్దిగా కదిలి పక్కకు తిరిగింది. తన తల మీద నిమురుతూ, ఎంత అందంగా ఉన్నావే, అసలు పెళ్ళే వద్దనుకున్న నాకు నువ్వే కావాలనిపించేంతలా మార్చేశావు. నిన్ను బొమ్మలా చూసుకోవాలనుకుంటే అర్థం లేని ఆలోచనలతో మన మధ్య దూరం పెంచుతున్నావు అంటూనే తమకంతో ఆమె పెదవులు అందుకున్నాడు. సడన్గా ఊపిరి తీసుకోవడం కష్టమవడంతో ఉక్కిరిబిక్కిరవుతూ కళ్ళు తెరిచింది నేత్ర. పూర్తిగా ఆమె మీదకి ఒరిగున్న అరవింద్ని కోపంతో ఒక్క ఉదుటున విసురుగా వెనక్కి నెట్టేసి లేచి నిలబడి ఆయాసపడుతోంది. తనని తోసిన ఫోర్స్కి 4 అడుగులు వెనక్కి వేసి బ్యాలెన్స్ చేసుకున్నాడు అరవింద్. తన పెదవుల్ని తుడుచుకుంటూ, ఏం చేస్తున్నావు నువ్వు? నవ్వుతూ నా భార్యని ముద్దు పెట్టుకుంటున్నాను అంటూ దగ్గరికి వస్తుంటే వెనక్కి వెళ్ళిపోతున్న తనని వెళ్లకుండా ఆపేసి దోసిట్లో ఆమె మొహాన్ని తీసుకుని, ఈరోజు చాలా అందంగా ఉన్నావు నేత్ర అంటూ మరోసారి కోరికతో ఆమెను ముద్దాడబోయాడు. ఛీ వదులు అంటూ వదిలించుకోబోతే ఒక చేత్తో ఆమెను చుట్టేసి మరో చేత్తో ఆమె ముంగుర్లను చెవి వెనక్కి నెడుతూ, ఎందుకు నన్ను ఇలా దూరం పెడుతున్నావు? ఈ దూరం నన్ను పిచ్చివాణ్ణి చేస్తుంది, ప్లీజ్ అంటూనే ఆమె ముఖమంతా తడిముద్దులు అద్దుతూ పసుపుతో తడిచి అందంగా కనిపిస్తున్న మెడవంపులో తమకంగా పళ్ళని దించాడు.
లీవ్ మీ అరవింద్ అంటూ అతన్ని తోసేసి, నేను అవసరం లేదు కానీ నా శరీరం మాత్రమే కావాలనుకున్న నీలాంటి వాడితో నేనుండలేను అంటూ బయటికెళ్ళబోతుంటే వెనుక నుండి ఆమెను కొండ చిలువలా చుట్టేసి, ప్లీజ్ నేత్ర, అవన్నీ మర్చిపోదాం. We are wife and husband. మన మధ్య చిన్న చిన్న గొడవలు కామన్గా ఉంటాయి, దేన్ని తెగేలాగా లాక్కూడదు. ప్లీజ్ నా మాట విను అంటూనే ఆమె నడుం మీద గట్టిగా ప్రెస్ చేస్తూ మరోవైపు మెడ మీద తడిలద్దుతూ ఆమెని తలలోకి బలంగా అదుముకుంటున్నాడు. అరవింద్ వదులు అంటూ వదిలించుకోవాలని చూస్తూ అతని చేతుల్లో గింజుకుంటుంది నేత్ర. అప్పటికే పూర్తిగా వశం తప్పిన బరస్ట్ అయిపోయిన తన బాడీని కంట్రోల్ చేయలేక ఫోర్స్గా ఆమెను తన వైపుకు తిప్పుకొని, ప్లీజ్ నేత్ర, నా మాట విను, I want you please అంటూనే బలవంతంగా ఆమె పెదవులు అందుకోబోతుంటే, ఇష్టం లేకుండా నన్ను ముట్టుకోనని చెప్పావు కదా, ఇప్పుడు నువ్వు చేస్తుందేంటి అని ఆవేశంగా అడిగింది. ఇప్పుడు దానికి ఆన్సర్ చెప్పే పొజిషన్లో నేను లేను Netra, please try to understand, you're my wife, నన్ను అర్థం చేసుకోవడానికి ట్రై చేయి అంటూనే వెనుక వైపున బ్లౌజ్ని ఫోర్స్గా చింపేయడంతో బ్రాతో సహా అది చిరిగిపోయింది. గట్టిగా అరవింద్ లీవ్ మీ అంటున్నా I don't leave you అంటూనే కసిగా ఆమె పెదవుల్ని కొరికేస్తున్నాడు. కూడగట్టుకున్న బలంతో అతని ఫేస్ని బలవంతంగా తోసేసి లాగిపెట్టి కొట్టింది. ఓ క్షణం ఆ రూమ్ మొత్తం నిశ్శబ్దంగా మారిపోతుంది. కోపంగా ఇంకోసారి నాకు ఇష్టం లేకుండా నా ఒంటి మీద చేయి వేయాలని చూస్తే చంపేస్తాను అంటుంటే తన కొట్టిన దెబ్బ డైరెక్ట్గా అతని మేల్ ఈగో మీద పడ్డంతో, ఎంత ధైర్యమే నీకు, నన్నే కొడతావా? కొట్టడం కాదు, ఇంకోసారి నా ఒంటి మీద చేయి పడితే చంపేస్తానంటూ నిప్పులు చెరిగే కళతో చెప్పింది నేత్ర. ఆమె జుట్టు పట్టుకుని వెనక్కి వంచి చంపవే చూస్తాను, ఈరోజు నువ్వు నా నుండి తప్పించుకోలేవు అంటూనే ఆమె మెడ మీద గట్టిగా కొరకడంతో ఆ అని గట్టిగా అరుస్తూ అతని నుండి విడిపించబోతుంటే ఫోర్సుగా ఆమెను బెడ్ మీదగా తోసేసి ఆమె చీర పట్టుకుని లాగాడు. రౌండ్గా రెండుసార్లు తిరిగి విసురుగా బెడ్ మీద పడిపోయింది నేత్ర. ఇప్పుడెలా తప్పించుకుంటావంటూనే షర్ట్ తీసి పక్కన పడేసి బెల్ట్ కూడా తీసి తన మీదకొస్తుంటే రాక్షసుడిలా కనిపిస్తున్న అతని బిహేవియర్కి భయంతో వెనక్కి జరుగుతున్న నేత్రని బలవంతంగా లొంగ తీసుకోబోయాడు. ప్లీజ్ అరవింద్ వదులు, నాకిష్టం లేదు అంటూ అతన్ని చేతులతో తోసేస్తుంటే అప్పటికే పూర్తిగా కంట్రోల్ తప్పడంతో తనలా రెస్ట్రిక్ట్ చేయడం అంతులేని కోపాన్ని తెప్పించింది అరవింద్కి. ఆవేశంగా ఆమెను చెంపల మీద ఆపకుండా నాలుగు దెబ్బలు కొట్టడంతో తెల్లటి చెక్కిళ్ళు కాస్త అతని చేతి ముద్రలతో ఎర్రగా మారిపోయాయి. ఒక చేత్తో ఆమె రెండు చేతులు వెనక్కి మడిచి బెడ్కి అదిమిపెట్టి మరో చేత్తో వదులుగా వేలాడుతున్న బ్లౌజ్ని హుక్తో సహా తెంపేశాడు. స్వేచ్ఛగా బయటకొచ్చిన జంట గువ్వల్ని చూస్తూ వాటి మీద కసితో పళ్ళని దించుతుంటే నొప్పికి తాళలేక అమ్మా అని అరవబోయింది కాస్త అతని అరచేయి నోటి మీద అదిమి పెట్టడంతో తన అరుపు గొంతు లోపలే ఆగిపోయింది. కళ్లలో నుండి ఊరుతున్న నీళ్ళకి పిల్లో సైతం తడిచిపోతుంది.
తన పని తను చేసుకుపోతూనే లంగా కుచ్చిళ్లను విసురుగా లాగేసి పూర్తి వివస్త్రగా మార్చి ఆమె మీద చేరిపోయాడు. దాదాపు నెల రోజులుగా ఇద్దరి మధ్య వచ్చిన దూరం ఆమెను దగ్గరికి తీసుకునేలా చేస్తే డ్రగ్ ప్రభావం ఎలాగైనా తనని లొంగ తీసుకునేలా చేసింది. మొదటి రాత్రికి మించి అతను చూపుతున్న రాక్షసత్వానికి శరీరమంతా పూర్తిగా అతని స్వాధీనంలోకి మారిపోగా ఒళ్ళంతా అతను చేస్తున్న గాయాలకు కనీసం అరవలేని పరిస్థితికి చేరిపోయింది నేత్ర. డ్రగ్ మత్తులో ఉన్న అరవింద్కి తనేం చేస్తున్నాడో తెలుస్తున్నా వశం తప్పిన అతని శరీర స్థితికి ఏమీ చేయలేక ఆమెను వదిలే ఆలోచనే లేనట్టు పెరిగిపోతున్న ఎరెక్షన్ని తగ్గించుకోవడానికే చూస్తున్నాడు తప్ప కనీసం తన పరిస్థితిని అంచనా వేసే ఆలోచన కూడా చేయలేకపోయాడు. తన ఫోర్స్ తనకి తెలుస్తుంటే ఆమె తట్టుకోలేక స్పృహ తప్పే పరిస్థితికి వచ్చినా ఏమీ చేయలేని అతని నిస్సహాయతకు తెలియకుండానే కళ్ళంట్లో నుండి నీళ్లు చేరాయి అరవింద్కి. దాదాపు 2 గంటల పాటు ఆమె శరీరాన్ని బొమ్మను చేసి ఆడుకున్న అతనికి డ్రగ్ ప్రభావం కొద్దిగా తగ్గుతుండేసరికి మత్తుగా పక్కన వాలిపోయి నేత్రని తన మీదికి లాక్కుని thank you నేత్ర అంటూ ప్రేమగా ఆమెను ముద్దాడి గట్టిగా హగ్ చేసుకొని మత్తుగా కళ్ళు మూసుకున్నాడు అరవింద్. కానీ అప్పటికే అతని అరాచకానికి ఆమెంత నలిగిపోయి చలనం లేకుండా అయిపోయింది. స్పృహలోకి వచ్చాక ఇద్దరి పరిస్థితి ఎలా ఉంటుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.